Nellore నగరంలోని నేటి ఉదయం స్థానిక పొగతోట 45వ డివిజన్ సమీపంలో గల సైడు కాలువల పూడిక శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. వర్షాకాలం నీళ్లు నిలవకుండా డ్రైన్ వ్యవస్థ క్రమబద్ధీకరణ చేసే క్రమంలో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండే క్రమంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో డిప్యూటీ మేయర్, కమిషనర్, ఇతర అధికారులు, డివిజన్ నాయకులు, ఇన్ఛార్జులు, టిడిపి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
డాక్టర్ పొంగూరు నారాయణ సార్ నెల్లూరు నగరం నుండి ప్రవహిస్తున్నటువంటి అన్ని మేజర్ డ్రైన్లు, ప్రధాన కాలువలు, 40 మేజర్ డ్రైన్లో అన్నిటిలో కూడా పూడిక తీయాలా. రాబో వర్షాకాలంలో చిన్నపాటి వర్షం పడినా ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదు. ఎంత పెద్ద వర్షం వచ్చినా కూడా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని ఒక మంచి ఆలోచన చేసి గౌరవ కమిషనర్ గారికి ఆదేశాలు ఇచ్చి 2 కోట్ల 25 లక్షల రూపాయల పైచిలుకు పనులు ఈరోజు మంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది.
మున్సిపల్ శాఖలో అతి ముఖ్యమైనవి కొన్ని ఉన్నాయి. డ్రింకింగ్ వాటర్, అదేవిధంగా సాలిడ్ వేస్ట్, ప్రతిరోజు ఇంట్లో నుంచి వచ్చే చెత్త తీసుకొచ్చి, మూడవది యూజ్డ్ వాటర్, బాత్రూముల్లో, టాయిలెట్స్లో, కిచెన్లో వాడిన వాటర్ రోజు బయటికి డిస్పోజ్ చేయడం. ఎందుకంటే ఎవ్రీడే ఈ వాటర్ వస్తూనే ఉంటుంది, ప్రతిరోజు తాగాల్సిందే. సాలిడ్ వేస్ట్, ఇంట్లో చెత్త చెదారం ప్రతిరోజు క్లీన్ చేయాల్సిందే. ఇవేవి ఆగవు, ఇవి ఆపటానికి లేదు. రోడ్డు ఒకవేళ కొద్ది గుంటలున్నా ఒక రోజు కాకుంటే 4 రోజుల తర్వాత రోడ్డు వేసుకోవచ్చు. లైట్ ఒక రోజు వెలగకపోయినా 2 రోజుల తర్వాత వేసుకోవచ్చు. కానీ drinking water, solid waste, liquid waste ఏది ఒక్కరోజు 24 గంటలు దాటి ఆపడానికి లేదు. ఈ ప్రభుత్వం చాలా క్లియర్గా ఏదైతే సాలిడ్ వేస్ట్, లిక్విడ్ వేస్ట్, తర్వాత rainy water, drinking water, రోడ్లు, లైట్స్, వీటికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తుంది. ఆ ఉద్దేశంలోనే అర్బన్ అథారిటీస్ ఏదైతే ఉన్నాయో ఈ రాష్ట్రంలో, వాళ్ళందరినీ రాబోయే 2-3 సంవత్సరాలు డ్రైన్స్ కంప్లీట్ చేయమని ఆదేశం కూడా ఇవ్వడం జరిగింది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.